Praise the lord. అందరూ బాగున్నారండి? ఇన్ని రోజులు వారం నుంచి వీడియోలు పెట్టట్లేదు కదా. మేము రెంట్కున్న ఇంట్లో కాస్త ఇంటి పని జరుగుతుంది, అందుకే ఈ వైఫై కనెక్షన్లు అన్నీ తీసేసాము. మళ్ళీ ఈరోజే దేవుని కృపను బట్టి మళ్ళీ మొదలు పెట్టాను. ఏమనుకోకండి, క్షమించండి. అయినా మనుషులతో ఏముందండి, మనకు కావాల్సింది మన తండ్రే కదా. మనకెప్పుడు తోడుగా ఉండేవాడు మన తండ్రే కదా. దేవుని మీదే మీరు డిపెండ్ అయి ఉంటారు కాబట్టి బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాం. సమస్య ఎలాంటిదైనా సరే ప్రార్థన చేసిన తర్వాత ఆ సమస్య గురించి అస్సలు ఆలోచించొద్దు. అయిద్దో అవ్వదో, జరిగిద్దో జరగదో అని అపనమ్మకంతో మాత్రం ఉండొద్దు. ఖచ్చితంగా నా తండ్రి చేస్తాడు, నేనే ఎక్కడో జారిపోతున్నానేమో, నా కుటుంబం ఏదో విషయంలో జారిపోతున్నామేమో, మమ్మల్ని సరిచేస్తున్నాడే కానీ నా తండ్రి నా చేయి ఎప్పుడు విడిచిపెట్టడు అని ఆలోచించుకోండి. దేవుని గురించే ఆలోచించాలి. ఖచ్చితంగా నా తండ్రి నన్ను సరిచేస్తాడు, నా కుటుంబాన్ని సరిచేస్తాడు, ఖచ్చితంగా నా సమస్యకి శాశ్వతమైన పరిష్కారం పంపిస్తాడు, నా తండ్రి మాత్రమే పంపించగలడు అనే నమ్మకం, విశ్వాసంతో ఉండండి. ప్రార్థనకి జవాబు రాలేదని మీరు కృంగిపోవద్దు. ఖచ్చితంగా వచ్చింది, కానీ కొంచెం టైం పట్టింది. ఆ టైం వరకు మనం ఓపికతో ఉంటే చాలు. అలాగే మీకు ప్రార్థన అవసరతలు ఉంటే ఈరోజు పెట్టిన వీడియోస్లో కమెంట్స్లో పెట్టండి. ఎందుకంటే పాత ప్రీవియస్ అయితే కొంచెం వెనక్కి వెళ్ళడం కష్టం కదా. అదే ఈ రోజు ఏ రోజు ఆ రోజు అయితే ఖచ్చితంగా చెక్ చేస్తాను కమెంట్స్, PRAYER రిక్వెస్ట్లు ఏమొచ్చాయి అని. దేవుని కృపను బట్టి పొద్దున్నే ఫస్ట్ లేవంగానే ఫస్ట్ అవన్నీ చెక్ చేసిన తర్వాతే నెక్స్ట్ వీడియోలకు వెళ్తాను. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లి రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్పవారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు నా తండ్రి. ఎంతో మంది నా ప్రభ క్షేమంగా ఇంటికి చేరుకోలేదు, సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిందేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి, ఇంత క్షేమంగా ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకురావడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. ఎవరెవరైతే ప్రార్థన ఏకీభవిస్తున్నారో, ఏ ఏ సమస్యలతో నా తండ్రి మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారో నా తండ్రి, మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, ఒకవేళ మనుషుల మీద బిడ్డలు ఆధారపడి ఉంటే నా తండ్రి, వారు చేసిన తప్పు క్షమించిన తండ్రి, మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకునే మనసుని, నూతన హృదయాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎలాంటి భయంకరమైన సమస్యలు శ్రమలు ఎదురైనా సరే ధైర్యంగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. యోబు గారి వలె నా ప్రభు, మరి ఆయనకున్న సమస్తాన్ని ఒక్క దినమంతే కోల్పోయాడు. అయినా సరే అధైర్యపడలేదు, అవిశ్వాసిగా మారలేదు నా తండ్రి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు మహిమ కలుగునగాక అన్నాడు నా తండ్రి. అంత గొప్ప ధైర్యం, అంత గొప్ప విశ్వాసం ఇచ్చిందేవా మీకు స్తోత్రం నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభ, యోబు గారంత గొప్ప వాళ్ళం కాదు, ఆయనంత యథార్థవంతులు, ఆయనంత నీతివంతులం కానే కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే నా తండ్రి, ఒక్క చిన్న సమస్య వస్తేనే తట్టుకోలేకపోతున్నాం. ఒక్క చిన్న సమస్య వస్తేనే ఆ సమస్య గురించి ఆలోచించి మీకు కూడా మేము దూరం అవుతున్నాం నా తండ్రి. అటువంటి మనసు మాకు, అటువంటి భక్తి మాకు వద్దు నా ప్రభు. మీ ఎడల పూర్తి విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే, సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించకుండా, మనుషుల వైపు చూడకుండా, ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ మేము జారిపోతున్నాను, ఏదైనా విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేనేమైనా ప్రవర్తించానా, నా గుర్తు రావట్లేదు, నా తండ్రిని క్షమాపణ అడుగుతాను, ఖచ్చితంగా నా తండ్రి నన్ను సరిచేస్తాడు అని నా ప్రభ మీ ఎడల నా తండ్రి విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచిస్తున్నాం కానీ అసలు సమస్య ఎందుకు వచ్చిందో ఆలోచించుకోలేని వెర్రి వాళ్ళం నా ప్రభ. ఈ లోక జ్ఞానం మాకు తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని నా ప్రభ, మనస్పర్ధలు ఉంటే తీసివేసి నా తండ్రి మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత ప్రేమించారు, మీరెంత జాలిపడ్డారు నా తండ్రి. అటువంటి హృదయాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి. మీరు చెప్పారు నా తండ్రి, అమ్మ మీరు నన్ను పోలి నేను నడుచుకోండి, నన్ను వెంబడించండి అని మీరు చెప్పారు. కానీ మేము నా తండ్రి లోకాన్ని వెంబడిస్తున్నాం, మరలా మీ వాక్యం వింటున్నాము, మీ వాక్యం ధ్యానిస్తున్నాం, చదువుతున్నాం, కానీ వాక్యం ప్రకారం మా జీవితాలు మార్చుకోవట్లేదు. వాక్యం ప్రకారం నా తండ్రి మేము జీవించట్లేదయ్యా, మిమ్మల్ని వెంబడించట్లేదు నా తండ్రి. మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి నా ప్రభ మిమ్మల్ని వెంబడించే హృదయాన్ని నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. యెహోషువ గారు చెప్పినట్టుగా నా తండ్రి, ఎవరేమైనా చేసుకోండి, మీరు ఎవరినైనా పూజించండి, కానీ నేను నా కుటుంబం యెహోవాని సేవించేది అని చెప్పిన రీతిగా మేమందరం నా తండ్రి లోకం వైపు చూడకుండా, లోకం ఎలాగున్నా సరే లోకంలో పడకుండా మిమ్మల్ని మాత్రమే వెంబడిస్తూ మీలో మాత్రమే నా తండ్రి మీరు చూస్తున్నారనే భయముతో నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబాల్లో నా తండ్రి ఏ ఏ సమస్యలతో బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ఒక్కసారి మీరు దర్శించండి నా తండ్రి. భార్య భర్తల మధ్య ఉన్న గొడవలు నా తండ్రి మరి మీ మాట చొప్పున నడుచుకునే మనసు నా తండ్రి ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. ఓర్పు సహనాన్ని నా తండ్రి ఆ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా ప్రభ మీ శాంతితో నా తండ్రి నింపమని అడుగుచున్నాం నా ప్రభ. ఎలాంటి భయంకరమైన నడి సముద్రం వంటి సమస్యలో ఉన్నా సరే ఖచ్చితంగా నా తండ్రి నన్ను బయటకు తీసుకొస్తాడు. అంత పెద్ద సముద్రాన్ని ఒక్క నోటి మాటతో తండ్రి అంత పెద్ద సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఆయన బిడ్డలను నడిపించాడు. అంత జాగ్రత్తగా చూసుకునే తండ్రి నన్నెందుకు విడిచిపెడతాడు? నేనేదో నీతి మంత్రాలు, నేనేదో యథార్థపరురాలు అని కాదు, ఆయన నా తండ్రి పక్షపాతి కాడు అని నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి మీ గొప్పతనం తెలుసుకొని సంతోషంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పులు ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, అప్పులు తీరే దారి లేదని ఎవరైతే నా ప్రభ మరి ఏం చేయాలో దిక్కుతోచిన స్థితిలో ఉన్నామని నా ప్రభ బిడ్డలు ఎవరైతే నా తండ్రి మానసికంగా కృంగిపోతున్నారు నా తండ్రి, కుటుంబంలో ఆర్థిక సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదని ఎవరైతే నా తండ్రి దిగులుగా నా తండ్రి మరి ఎవరైతే ఉన్నారో ఒక్కసారి బిడ్డలను దర్శించండి నా తండ్రి. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో నా ప్రభ అప్పులు చేస్తుంటే దయతో క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మాకున్న అజ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకున్న బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా ఒకవేళ తెలియక నా తండ్రి బిడ్డలు తెలియక అప్పులు చేస్తుంటే వారి సొంత జ్ఞానం మీద క్షమించండి నా తండ్రి. బిడ్డలకు నా తండ్రి అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఆర్థిక పరిస్థితుల నుంచి కుటుంబాలను విడిపించి నా ప్రభ సమృద్ధికరమైన జీవితాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలను తలగా ఉంచుతానన్నారు, హెచ్చిస్తానన్నారు నా తండ్రి, తోకగా ఉంచరని చెప్పారు నా ప్రభ. మిమ్మల్ని ఆశ్రయించిన బిడ్డలు నా తండ్రి ఏ కొదువ ఉండనివ్వని అన్నారు నా తండ్రి. ఏ కొదువ లేకుండా మీ బిడ్డలు సంతోషంగా సమృద్ధిగా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మనస్పర్ధల నుంచి తీసివేసిన ప్రభ, అశాంతిని తీసివేసి దురాత్మ శక్తులు, అపవాద శక్తులు, సాతాను శక్తుల నుండి కుటుంబాలను విడిపించిన ప్రభ మీ పరిశుద్ధాత్మతో మా కుటుంబాలు మా గృహాలు నింపిన తండ్రి. కుటుంబాల్లో ఉన్న అప్పులు ఆర్థిక సమస్యలు తీసివేసిన ప్రభ మీ ఆశీర్వాదాలతో నా తండ్రి సమృద్ధిగా బిడ్డల కుటుంబాల్లో నా తండ్రి సమస్తము సమకూరేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. మీరు మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే వివాహ వయసు దాటిపోతుంది, ఇంకా వివాహం కాలేదని, ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, తప్పు మాదే నా తండ్రి. ఇంత డిలే చేయడం తప్పు మాదే నా ప్రభా. ఒకవేళ బిడ్డలు నా తండ్రి సెటిల్ అయిన తర్వాత ఆలోచిద్దాం, నన్ను డిలే చేస్తుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మాకున్న అజ్ఞానాన్ని, మాకున్న వెర్రితనాన్ని, మాకున్న బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. మీ చిత్తంలో నా ప్రభా బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి భర్తకు లోబడే మనసు గల వాళ్ళని, భార్యను ప్రేమించే మనసు గల బిడ్డలు నా ప్రభా మీ చిత్తంలో నా తండ్రి బిడ్డలు జతపరిచి నా ప్రభా వారి వివాహాలు పరిశుద్ధమైన వివాహాలు మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మాకున్న అనుభవంతో నా తండ్రి, మాకున్న జ్ఞానంతో మేము సంబంధాలు చూస్తే ఖచ్చితంగా ఆ సంబంధాలు, ఆ బంధాలు నిలబడవు నా తండ్రి. ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారని, ఎన్నో కుటుంబాలు విడిపోయాయని నా ప్రభ ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. మాకున్న జ్ఞానంతో మేము చూసుకుంటే ఆ బంధాలు అలాగే ఉంటాయి నా తండ్రి. కానీ మీ చిత్తంలో జతపరిస్తే ఖచ్చితంగా నా తండ్రి ఎలాంటి భయంకరమైన పరిస్థితులు, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే విడిపోవాలనే ఆలోచన బిడ్డలకు రాదు. మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి పరిశుద్ధ వివాహాలు నా ప్రభ బిడ్డలకు జరిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాలు కుదిరాయో మీ కృపను బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి వివాహాలు పెట్టుకున్న ఆ వివాహాలు మీరే ముందుండి నా ప్రభ ఏ లోటు లేకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా తండ్రి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా నా ప్రభ మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. అంత శక్తి గల దేవా, మీరు మా ముందుంటే చాలు నా తండ్రి. మా ముందు లేకపోతే మేము ఒక్క అడుగు కూడా మేము వేయలేము నా తండ్రి. ఒక్క మాట కూడా మాకు మాట్లాడుతున్న చేత కాదయ్యా. మీరు మా ముందు లేకపోతే నా తండ్రి ఏం మాట్లాడాలి, ఎలాంటి ఆలోచన చేయాలి, ఏ పని చేయాలో కూడా మాకు తెలియదు నా తండ్రి. మీ చిత్తం లేకుండా మేము ముందుకెళ్ళలేము నా ప్రభా. బిడ్డల ముందు మీరుండి నా తండ్రి ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, ఎటువంటి గొడవలు అవ్వకుండా నా ప్రభా ఏ లోటు లేకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభా వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి వారు చేస్తున్న వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఆలోచన ఇచ్చింది మీరే నా ప్రభా. ఆలోచన ఇచ్చిన మీరు బిడ్డల చేయి విడిచిపెట్టకుండా మీరే ముందుండి నా తండ్రి బిడ్డలు నడిపించిన నా ప్రభా. ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి ఆలోచన చేయాలి, మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా మీ దగ్గరే మోకాళ్ళేసి నా తండ్రి మీ జవాబు కోసం ఎదురు చూసే ఆ హృదయాన్ని నా ప్రభా బిడ్డలకు కలిగించండి నా తండ్రి.
న్యాయంగా వ్యాపారం చేసే మనసు నా బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అన్యాయమైన నా తండ్రి మనసును బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అత్యాశకు పోకుండా నా ప్రభ, గర్వం అహంకారంగా బిడ్డలు మారకుండా, గర్విష్ఠులుగా బిడ్డలు మారకుండా తగ్గింపు దీన మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా ప్రభ. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఆ విషయం గ్రహించకుండా ఒకవేళ మనుషుల వైపు చూస్తున్నారేమో, ఎన్నో టెస్టులు చేయించుకున్నాం, ఎన్నో హాస్పిటల్స్ తిరిగాం, ఎంతో మెడిసిన్ వాడాం, అయినా సరే మా గర్భఫలం పొందుకోలేకపోయామని బిడ్డలు బాధపడుతున్నారేమో. బిడ్డలు చేసిన తప్పైనా తండ్రి క్షమించండి నా ప్రభ. వారికున్న నా ప్రభ బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మీ వైపు తిరగాలి, మీ పాదాల దగ్గర కూర్చొని హన్నా వలె నా ప్రభ వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. వారికి ఉన్న నా ప్రభ మరి ఆశ చొప్పున నా తండ్రి, ఎవరెవరైతే కన్నీరు కారుస్తున్నారు, ఎన్నో అవమానాలు పొందుతున్నామమ్మా, ఎంతో భయంకరంగా మాట్లాడుతున్నారు, ఎక్కడా మమ్మల్ని కలవనివ్వట్లేదు, మమ్మల్ని వేరు చేసి మాట్లాడుతున్నారని ఎవరైతే నా ప్రభ బాధపడుతున్నారో నా తండ్రి, జాలిగల దేవా, ఒకవేళ బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే, ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయతో క్షమించి నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు క్షమించి నా ప్రభ. ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరే తెరవండి నా తండ్రి. మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే బిడ్డలు నా ప్రభ ఎలా మీకు లోబడి జీవించాలి, ఆ నూతన హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి భర్తకు లోబడి జీవించే హృదయాన్ని భార్యకి ఇవ్వండి. భార్యను ప్రేమించే మనసును భర్తకిచ్చి నా ప్రభ. ఇద్దరు కలిసి నా తండ్రి మోకాళ్ళ మీద కన్నీటితో మీకు మొరపెట్టే హృదయాలను నా ప్రభ బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మీరిస్తేనే నా ప్రభ మేము ఏదైనా చేయగలం. మీరు ఆ హృదయం ఇవ్వకపోతే మాకు ఎలా మొరపెట్టాలో కూడా తెలియదు నా తండ్రి. జాలిగల దేవా, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే మీ దయను బట్టి నా ప్రభ ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచి వెళ్ళి నా ప్రభ. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి తెగుళ్ళు నా ప్రభ, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి అనుకోని ఆపదలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా ఇద్దరు చుట్టూ నా తండ్రి మీరు రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి రిపోర్టు నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఆ తల్లి నా ప్రభ ఎంత బిజీగా ఉన్నా సరే, నేనే పాటిదాన్ని నా తండ్రి, నేను అడిగిన నా గర్భాన్ని తెరిచాడు, నేనే పాటిదాన్ని నా తండ్రి అని నా ప్రభ మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ఆ తల్లికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకి సిద్ధంగా ఉన్నారు ప్రతి ఒక్కరికి నా ప్రభ నార్మల్ డెలివరీని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మనుషులైతే అమ్మా నీకు నార్మల్ కాదమ్మా, ఖచ్చితంగా సిజేరియన్ అని చెప్తారు. కానీ నా తండ్రి పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభ, ఖచ్చితంగా ఆ బిడ్డలకు నార్మల్ డెలివరీ అయితే తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభా. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో, ఐసీయూలో, కోమాలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. పక్షవాతంతో నడవలేని పరిస్థితులు, మానసికంగా ఎవరైతే కృంగుబాటులో ఉన్నారో నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్తో బాధపడే వాళ్ళు, గర్భాశయంలో నీటి బుడగలు ఉన్న వాళ్ళని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. థైరాయిడ్తో బాధపడే వాళ్ళు, మెడ మీద గడ్డలతో నా తండ్రి, లివర్ ప్రాబ్లంతో, కిడ్నీ సమస్యలతో నా తండ్రి, గుండె సమస్యలతో బాధపడేవాడు, క్యాన్సర్ గడ్డలతో, క్యాన్సర్ ఇది లాస్ట్ స్టేజ్ అని మనుషులైతే చెప్తారు, కానీ నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభా. ఒక్క మాట మీరు పలికితే చాలు నా తండ్రి, సంపూర్ణ స్వస్థత బిడ్డలు పొందుకుంటారు నా ప్రభా. మారుతున్న వాతావరణాన్ని తట్టుకోలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో, దగ్గు, జలుబు, జ్వరం నా తండ్రి, ఎవరైతే నా ప్రభ ఇబ్బంది పడుతున్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే నా తండ్రి, ఏదైనా విషయం మీ మనసు నొచ్చుకునేలా తెలియక ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. బిడ్డల తరపున మేం క్షమాపణ అడుగుతున్నామయ్యా. మేమేదో గొప్పవాళ్ళం, మేమేదో నీతిమంతులం అని కాదు నా తండ్రి. జాలిగల దేవా, ఒకానొక సమయంలో హిజ్కియా గారు నా తండ్రి మరి మరణకరమైన వ్యాధితో మరణానికి సమీపంగా వచ్చినప్పుడు నా తండ్రి, మీకు మొరపెట్టినప్పుడు నా ప్రభా, కన్నీరు కార్చినప్పుడు హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు 15 సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవా, మరి బిడ్డలు నా తండ్రి కన్నీరు కారుస్తుండగా, మరి ఎవరెవరైతే వారి తల్లిదండ్రులు ఆరోగ్యం బాగుండాలని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, వారి కుటుంబస్తులు కోలుకోవాలని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, వారి బంధువులు స్వస్థత పొందుకోవాలని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, కన్నీరు కారుస్తున్నారో, ప్రతి ఒక్కరి వైపు ఒక్కసారి చూడండి నా ప్రభా. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే దయతో క్షమించి సంపూర్ణ స్వస్థత బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, హిజ్కియా గారు అంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కారయ్యా. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరూ కూడా నా తండ్రి వర్షాల వల్ల, వరదల వల్ల నా తండ్రి ఎవ్వరూ ఇబ్బంది పడకుండా, తుఫానుల వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడకుండా మీ కాపుదల నా తండ్రి బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా ప్రభా. ఒకవేళ వర్షాల వల్ల ఎవరైనా ఇబ్బంది పడుతుంటే నా తండ్రి, మరి వారికి నా ప్రభ వారు పోగొట్టుకున్న సమస్తము తిరిగి పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారికి కావలసిన ఆహారాన్ని నా తండ్రి మీరే నా కృప సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ఒక్క మాట మీరు సెలవిస్తే చాలు నా తండ్రి, తగినంత మటుకే వర్షాలు పడతాయి నా ప్రభ. తప్పు మాదే నా తండ్రి. మీ మాట పక్కన పెట్టేసి మా సొంత ఆలోచనతో మేము జీవిస్తున్నాం, లోకంలో పడిపోతున్నాం, లోకాశల్లోనే బ్రతుకుతున్నాం. అందుకే నా తండ్రి మేం చేసిన తప్పులు, మేం చేసిన పాపాల వల్ల ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే తప్పు మాదే నా తండ్రి. జాలిగల దేవ, మేం చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. ఎవరూ కూడా వర్షాల వల్ల ఇబ్బంది పడకుండా తగినంత మట్టుకే వర్షాలు పంపించమని అడుగుచున్నాం. నా మాట కాదయ్యా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతిరోజు వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు ఇవ్వండి నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు మర్చిపోయే మనసు మాకు రానివ్వద్దు నా ప్రభ. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలి, మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో, మీరు ప్రేమించే బిడ్డలుగా మేము ఎలా బ్రతకాలి, మాకు నా ప్రభ జ్ఞానాన్ని ఇవ్వండి నా తండ్రి. లోకాన్ని అసహించుకుని లోకం మీద నా ప్రభ లోకం వైపు మేము తిరగకుండా మీ మీదే మా ధ్యాస, మా ఆలోచన, మా మనసు మీ మీదే ఆనుకునే అటువంటి హృదయాలను నా ప్రభ మాకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారో నా తండ్రి, కుటుంబాలు నా ప్రభ మన త్రాగుడు వల్ల నా తండ్రి బిడ్డలు, ఆ బిడ్డలకు కూడా నా తండ్రి కనీసం ఆహారం ఇవ్వలేని పరిస్థితులు ఏ కుటుంబాలైతే ఉన్నాయో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న ప్రభ ఆ కుటుంబాల వైపు ఒక్కసారి మీరు దర్శించిన తండ్రి. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోతుంటే ఒక గద్దింపు చేసైనా ఆ బిడ్డలు సరిచేయమని అడుగుచున్నాం నా తండ్రి. చెడు వ్యసనాలకు ఎవరైతే బానిసలు అయ్యారో, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు నా ప్రభ, ఒక్కసారి బిడ్డలు గద్దించిన తండ్రి, ఆ చెడు మీద అసహ్యత పుట్టించిన ప్రభ మీ వైపు వారి హృదయాలు తిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా నా తండ్రి కూలిపోతే నా ప్రభ, కానీ మీరు కడితే మీ హస్తాలతో కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా తండ్రి, మరి భర్త ఎలా జీవించినా సరే నా తండ్రి, ఏ దారిలో నడుస్తున్నా పాపములో జీవిస్తున్నా సరే ఆ భార్యలు మాత్రం నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి నా తండ్రి చూస్తానే ఉన్నాడు నా తండ్రి, ఖచ్చితంగా నా భర్తను మారుస్తాడు నా తండ్రి, నా కుటుంబాన్ని కడతాడు నా తండ్రి, నా తండ్రి అన్యాయస్తుడు కాడు, పక్షపాతి అంతకన్నా కాడు నా తండ్రి, నేను నా తండ్రికి ఇష్టంగా జీవిస్తే చాలు, ఖచ్చితంగా నా కుటుంబాన్ని కడతాడు, నా భర్తను మారుస్తాడు అనే హృదయాన్ని, విశ్వాసాన్ని ఆ భార్యలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ధైర్యం కోల్పోకుండా, విశ్వాసం కోల్పోకుండా, దుఃఖంలో ఉండిపోకుండా సింహం వలె ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించిన నా తండ్రి. మీ మాట చొప్పున భర్తకు లోబడే హృదయమే నా తండ్రి బిడ్డలు స్థిరపరచండి నా కృప. మాటకు మాట చెప్పి నా తండ్రి కుటుంబాలు మరి గొడవలు అవ్వకుండా నా ప్రభ ఓర్పుతో తగ్గింపుతో నా తండ్రి జీవించే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి తెల్లవారుజామున 3 గంటలకు లేచి వారి సమస్యలన్నీ మీ పాదాల దగ్గర పెట్టాలని ఆశ కలిగి ఉన్నారు, మెలకువ రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభ బిడ్డలను తట్టి లేపమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలు బాధపడకుండా నా ప్రభ మీ కృప ఉంటే చాలు నా తండ్రి, ఖచ్చితంగా వారికి ఆ సమయానికి మెలకువ వస్తుంది నా ప్రభ. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలయ్యా. అలాగే నా తండ్రి చదువుకునే ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం బిడ్డలకు తీసివేసి మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి నా ప్రభ. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారో బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా మీ మీదే ఆనుకునే హృదయాన్ని ఆ బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. ఆ తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె వారి చుట్టూ నా ప్రభ ఆ హాస్టల్ చుట్టూ ఉంచమని అడుగుచున్నాను నా తండ్రి. అలాగే వారితో కలిసి చదువుకున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా నా తండ్రి మీ బిడ్డలతో సమాధానంగా ప్రేమగా ఉండే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ వారు చేసే ప్రతి పని కూడా నా తండ్రి మీకు అప్పగించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. నా తండ్రి నాతో ఉంటేనే నా పని సక్సెస్ అవుతుంది, నా తండ్రి నా ముందుంటేనే నేను అనుకున్న పని జరుగుతుంది అని నా ప్రభ పూర్తిగా మీ మీద ఆధారపడే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా, ఎంత మంచి శాలరీ సంపాదిస్తున్నా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నా ముందున్నాడు కాబట్టి, నా తండ్రి నాకు జ్ఞానం ఇచ్చాడు కాబట్టి నేను ఇంత మంచి పేరు ప్రతిష్ట సంపాదించాను. కానీ నా సొంత జ్ఞానం కానే కాదని తగ్గింపు దీన మనసు కలిగి జీవించే హృదయాలను బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో నా ప్రభ, అది ఎలాంటి ఉద్యోగమైనా సరే నా తండ్రి మనుషుల వైపు బిడ్డలు చూడకుండా వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ మీదే ఆధారపడి హృదయాలను బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. అలాగే ఎగ్జామ్స్ రాసి ఎవరైతే నా ప్రభ ఉద్యోగాల కోసం మంచి మార్కుల కోసం ఎదురు చూస్తున్నారు, ఒక మంచి శుభవార్త మాతో పంచుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే దూర ప్రాంతాలకు దూర దేశాలకు పనుల కోసం వెళ్ళారు నా తండ్రి, బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా నాతో ఎవరు తోడుగా లేరు కదా, నేను ఒక్కడిని నేను ఒక్కదాన్ని అని బిడ్డలు అధైర్యపడకుండా నా తండ్రి కృంగిపోకుండా దుఃఖపడకుండా నా తండ్రి నాతో ఉన్నాడు, నేను ఎడారిలో ఉన్నా సరే గాఢాంధకారపు లోయలో సంచరించినా సరే నాకు తోడుగా రాగల శక్తి గల తండ్రి నాతో ఉన్నాడు, నేనెందుకు భయపడాలి అని నా ప్రభ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. వారి కుటుంబాలకి కావలసిన సమస్తాన్ని మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. వారి బిడ్డలు పనిచేసే దగ్గర ఎవరి దగ్గరైతే బిడ్డలు పనిచేస్తున్నారో నా తండ్రి, ఆ యజమానులకు నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా తండ్రి. అయ్యో ఎంత దూరం నుంచి వస్తున్నారు కదా, వాళ్ళని ఎలా నేను ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెట్టగలను అనే మనసు నా ప్రభ యజమానులకి ఇవ్వండి నా తండ్రి. బిడ్డల మీద దయ పుట్టించండి నా తండ్రి. ఒకానొక సమయంలో యోసేపు గారు నా తండ్రి మరి ఈజిప్ట్కి బానిసగా అమ్మవేయబడినప్పుడు జైలు అధికారికి ఇంటి యజమానికి యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. ఒకరికి మా మీద దయ కలగాలన్నా, ఒకరికి మా మీద జాలి కలగాలన్నా ఆ హృదయం మీరిస్తేనే నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డలకు నా తండ్రి బిడ్డల పక్షాన మీరే ఉండి నా తండ్రి ఎవరు వారిని ఏ విషయంలో కూడా ఇబ్బంది పెట్టకుండా మీరే మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి అనుకోని ఆపదలు, ఎటువంటి గొడవలు అవ్వకుండా నా తండ్రి, ఎటువంటి నిందలు బిడ్డల మీద పడకుండా నా ప్రభ మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. వారితో కలిసి పనిచేసే ప్రతి ఒక్కరికి నా ప్రభ బిడ్డలతో సమాధానంగా ఉండే మనసును బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే యజమానులకు నా ప్రభ బిడ్డలు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు ఆ యజమానులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఈ రోజంతా మేము చేసిన ప్రతి పనిలో మీరే తోడుగా ఉన్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినంలో ఏదైనా విషయంలో నా తండ్రి తెలియక మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మా వల్ల ఎవరైనా ఇబ్బంది పడుంటే, మా వల్ల ఎవరైనా హృదయమైనా నొచ్చుకొని ఉంటే నా తండ్రి, వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాలు మాకు ఇవ్వండి నా తండ్రి. ఎవరైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే వారిని మనస్ఫూర్తిగా క్షమించే మనసుని నా ప్రభ మాకు ఇవ్వండి నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా తండ్రి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభు. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా తండ్రి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే సమస్యల గురించి బిడ్డలు ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒకానొక సమయంలో నా తండ్రి ఏలియా గారంత ప్రవక్త సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేశారయ్యా. ఏలియా గారంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మరి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.